1500 2000 ఆపరేషన్.
అటు సినీ పరిశ్రమలో, సామాజిక రంగంలో, ఇంకా ఇతర రంగాల్లో నిష్ణాతులైనటువంటి వారికి, సేవా తత్పరులకి ఇవాళ ఉగాది పురస్కారాలు కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు నిర్వహించడం నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అందులో భాగంగానే రాజకీయ రంగంలో నన్ను కూడా సన్మానించాలని నిర్ణయం తీసుకోవడం నాకు సంతోషాన్ని ఇచ్చిన, ఇంకొక రకంగా ఎందుకంటే మీకు తెలుసు, ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో రాజకీయవేత్తకి ఎవరు కూడా సన్మానం చేయరు. ఎందుకంటే ఎక్కడో దగ్గర ఏదో ఒక మచ్చ ఉంటుంది. ఎందుకంటే రాజకీయ రంగం ఆ రకంగా ఉంది. కానీ రాజకీయ రంగంలో సన్మానించాలంటే ఇంకా నేను చిత్తశుద్ధితో ఉండవలసిన అవసరం ఉంది. మరి మీ పెంపకంలో నేను పెరిగాను. నేను శాసనసభ్యులుగా మీరు ఇచ్చినటువంటి శక్తితో పేద ప్రజలకు అన్ని వర్గాలకు చేసేటువంటి అవకాశం నాకు కల్పించారు. మీరు ఎప్పుడు కూడా నా మీద ఆదరాభిమానాలు ఎప్పుడూ చూపిస్తున్నారు. ఇంకా నేనే మీకు చాలా బాకీ ఉన్నాను. ఆ రుణం ఏ రకంగా తీర్చుకోవాలన్నది తప్పకుండా ప్రయత్నం చేస్తాను నేను.
వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ ఏర్పాటు చేసిన ఈ ఉగాది సంబరాల్లో పాత్రికేయ రంగం నుంచి దాదాపుగా 18 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నందుకు గాను, అలాగే విజిఎఫ్ జాయింట్ సెక్రటరీగా, జాబ్ అధ్యక్షుడిగా కూడా పాత్రికేయుల సంక్షేమానికి కృషి చేసినందుకు నా సంస్థ గుర్తించి ఈరోజు వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ ద్వారా ఉగాది పురస్కారం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఈ పురస్కారం పూర్తిగా మా పాత్రికేయ రంగానికే చెందుతుంది. ఎందుకంటే పాత్రికేయులకి ఎవరికి సన్మానించినా కూడా అదంతా కూడా మా పాత్రికేయ రంగంలో వెనక నుండి చేయడం జరుగుతుంది. ఈ పురస్కారాన్ని దాదాపుగా మా వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం సభ్యులందరికీ కూడా అంకితం ఇస్తున్నాం.